ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. జగన్మోహన్ రెడ్డి గారు నివాసం ఉండటానికి మాత్రం ప్యాలెస్లు కావాలి, ఎక్కడ పడితే అక్కడ ప్యాలెస్లు కావాలి. హైదరాబాద్ వస్తే లోటస్ పాండ్ కావాలి, తాడేపల్లిలో తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరులో బెంగళూరు ప్యాలెస్, యలహంక ప్యాలెస్ అది. తర్వాత అలాగా ఇడుపులపాయలు పోతే అక్కడ ఎస్టేటు, కడపలో వచ్చేస్తే ఒక పెద్ద బిల్డింగు, ఇలా రకరకాలుగా రకరకాల ప్లేసుల్లో రకరకాల ప్యాలెస్లు కావాలి. కానీ రాజధానికి మాత్రం బిల్డింగ్లు వద్దు. ఎందుకు ఇంత బిల్డింగ్లు, ఇన్ని వేల కోట్లు ఎందుకు? ఒక 500-600 ఎకరాల్లో చిన్నపాటి బిల్డింగులతో రాజధాని నడిపించవచ్చు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాట. మళ్ళీ అమరావతి మీద విషం కక్కే పనే చేస్తున్నాడా అంటే ఏం చెప్తారు?
28 ఎకరాల్లో ఇల్లు కట్టుకుని ఉంటాడు ఇక్కడ యలహంకలో.
అవును.
లేదు 60,000 స్క్వేర్ ఫీట్ కడతాడు లోటస్ పాండ్లో.
అవును.
లేకపోతే 2 ఎకరాల్లో ఉంటాడు తాడేపల్లి ప్యాలెస్లో. అసలు ఇక నీకు పులివెందుల అది ఎస్టేటు, 1000 ఎకరాల్లో ఇడుపులపాయ ఎస్టేటు. అంటే నీకు నీ భార్యా బిడ్డలకేమో ఇంత స్క్వేర్ ఫీట్ కావాలా?
ఇప్పుడు అధికారంలోకి వచ్చేస్తే రుషికొండ ప్యాలెస్ కూడా కట్టి పెట్టుకున్నాడు. అధికారం రాలేదు కానీ వచ్చి ఉండుంటే.
అంటే తనకేమో అంత లగ్జరియస్ బిల్డింగ్స్, ఏది గదిలిచ్చినా 1000 కోట్లు, 1000 కోట్లు, 1000 కోట్లు. ఏ ఒక్క బిల్డింగ్ అన్నా జగన్మోహన్ రెడ్డి నివాసాల్లో 1000 కోట్లకు తక్కువ ఉందా? ఏ ఒక్క బిల్డింగ్ అన్నా జగన్మోహన్ రెడ్డి నివాసాల్లో ఎకరాలకు ఎకరాలకు తక్కువ ఉందా? ఎంతమంది ఉంటారు నీ ఇంట్లో? మీ అమ్మ కూడా ఉండదు కదా. నువ్వు నీ భార్యే, నీ పిల్లలు కూడా ఉండరు.
అవును.
పిల్లలు ఎక్కడా? లండన్లో కదా.
తల్లేమో కూతురు దగ్గర.
అంటే నువ్వు నీ బీబీ ఉండటానికి ఇంతింత కావాలి. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి 5 కోట్ల మందికి రాజధానికి మాత్రం 55 లక్షల స్క్వేర్ ఫీట్ ఉండకూడదు. నీకు నీ పెళ్ళానికి మాత్రం 60,000 స్క్వేర్ ఫీట్ కావాలా? అంటే లాజిక్ ఎక్కడ మిస్ అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవటంలా. ఇప్పుడు ఇవాళ నువ్వు నీతులు చెప్పటం, శుద్ధులు చెప్పటం, ఇప్పుడు మనం చూసాం ఏది 6 లక్షల స్క్వేర్ ఫీట్లో కట్టారు కదా ఇప్పుడు అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు, ఇంకా 55 లక్షల ఎస్ఎఫ్టీలో ఎందుకని అడుగుతున్నాడు. అంటే కట్టుబడికి ఎందుకు ఇంత వ్యతిరేకం ఇతను? ఇతనేంటి కక్ష కట్టాడా?
అంటే కట్టుబడి కాదు సార్, సొంత కట్టుబడికి ఓకే, కానీ ప్రజలకు కట్టుబడి కట్టొద్దు అనేది అతని ఒపీనియన్ కావచ్చు.
అంటే నేనే కుబేరుణ్ణి అవ్వాలి, ఇంకెవ్వరు కుబేర్లు కాకూడదు, ఇంకెవరు అందరూ పేదలుగా ఉండాలా?
ప్రజలంతా బానిసలా ఉండాలి, అంతే.
జనాన్ని పేదరికంలో ముంచి జగన్ కుబేరుడు కావాలన్నా ఇంకెంత కుబేరుడు అవుతాడు?
అప్పుడప్పుడు పైసలు వేస్తూ నేను వేస్తున్నాను కదా, సంక్షేమ పథకం ఇస్తున్నాను కదా అని చెప్పాలేమో.
నిన్న కూడా మాట్లాడాడు దాని మీద, ఏది 2,73,000 కోట్లు అంటాడు.
నీ ముల్లే ఇచ్చింది. ఇప్పుడు నీ సొమ్ము కాదు కదా, నువ్వు దానం చేసావు. కోటి రూపాయలు నేను ఇస్తున్నాను అన్నావు, ఆ బుడమేరు ఇంతవరకు ఇవ్వలేదంట ఆ వరదలకి. అక్కడెక్కడో 25 లక్షలు ఇస్తానని మొన్న మురళీ జవాన్, అమర్ జవాన్కి వెళ్ళి చెప్పాడు. అది కూడా పార్టీ తరపున ఇస్తాడంట, అతను వ్యక్తిగతంగా ఇవ్వడంట. అంటే ఇవాళ అసలు అది ఇస్తాడో లేదో అది వేరే విషయం. అతనికి కేవలం జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఒక అబద్ధమే జగన్మోహన్ రెడ్డిగా కనపడతారు. అబద్ధాల్లో బతకటం, అబద్ధాల్లో జీవించటానికి అలవాటు పడిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు 2 లక్షల కోట్ల అప్పులు చేశాడు, నేను 3 లక్షల కోట్ల అప్పు చేశాను, ఏది ఎక్కువ అని అడుగుతున్నాడు.
<laughs>
అంటే నీకన్నా 1 లక్ష కోట్లు అప్పు తక్కువ చేశాడు చంద్రబాబు అని నువ్వే చెబుతూ మళ్ళా అప్పుల సామ్రాట్ చంద్రబాబు అంటాడు. తొలి ఏడాదే 1,37,000 కోట్లు అప్పు చేసింది చంద్రబాబు ప్రభుత్వం అంటాడు. ఆ ఇచ్చిన లిస్టులో నీకు 35,000 కోట్లు ఇంకా అమరావతికి ఇంకా రాలా, అది కూడా కలిపేశాడు. ఆ ఇచ్చిన లిస్టులో అతని హయాంలో 3 నెలలు చేసిన అప్పు 23,000 కోట్లు కూడా కలిపేశాడు. ఇవన్నీ తీసేస్తే చంద్రబాబు మొదటి సంవత్సరం చేసిన అప్పు 70,000 కోట్లు అంట. 70,000 కోట్లని ఎంతగా చూపించాడు? 1,35,000 కోట్లుగా చూపించాడు.
అందులోనూ ప్రోగ్రెస్ కనపడుతుంది. మరి అక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రోగ్రెస్ ఏముంది అక్కడ?
అంటే ఇవాళ తెచ్చిన అప్పులు నువ్వేం చేసావు, చంద్రబాబు ఏం చేస్తున్నాడు, ఇది చర్చ ప్రజల్లో. నువ్వు తెచ్చావు అప్పులు దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి అతను సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు అప్పు తెచ్చాడు.
అవును.
అతను 5 ఏళ్లలో 7.5 లక్షల కోట్లు అప్పు తెచ్చాడు.
అదే చంద్రబాబు నాయుడు కట్టిన సచివాలయంలో పరిపాలిస్తూ, చంద్రబాబు నాయుడు కట్టిన అసెంబ్లీలో కూర్చుంటూ, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హైకోర్టే మిగిలించుకొని ఇంకేమీ కట్టకుండానే, రూపాయి కూడా ఏమీ కట్టకుండానే అప్పు తెచ్చి ఏం చేశాడు అనేటువంటి.
అదంతా ఏం చేసావు? రోడ్లు వేసావా? నువ్వు అసలు రోడ్లే వేయలేదని తిట్టింది ఎవరు? తెలంగాణ సీఎం కేసీఆర్ తిట్టాడు.
<laughs>
జగన్మోహన్ రెడ్డి నాకు గనక ఓట్లు అయిపోతే తెలంగాణ ప్రజలారా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిప్పుతా అన్నాడు. అంటే ఒక రకంగా తెలంగాణ ప్రజల్ని బ్లాక్మెయిల్ చేశారు. ఏమని? మీరు గనక ఇక్కడ బీఆర్ఎస్కి ఓట్లు లేకపోతే ఏపీ రోడ్ల మీద తిప్పుతాను అన్నారంటే ఇక తెలంగాణ ప్రజలంతా భయపడి చచ్చి ఉంటారు. అంటే ఇప్పుడు అంతగా అతను మరి నువ్వు తెచ్చిన అప్పులతో ఒక రోడ్డు వేయలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలేదు, పోలవరం ముంచి పారేశావు, ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, గైడ్ బండు కుంగిపోయింది, అమరావతిని నాశనం చేశావు, చంద్రబాబు కట్టిన బిల్డింగులు పూర్తి చేయకుండా పాడు పెట్టావు. ఎందుకు ఇంత పగబట్టాడు? ఏది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టినట్టుగా కనపడుతాను. ఏది ప్రజలపై కక్ష ఏంటి? ఇవాళ అమరావతిలో పనులు సాగుతున్నాయి, మొత్తం రోడ్లు వేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర నుంచి వాళ్ళు ఒక టైం పెట్టుకున్నారు. ఏమని? ఫలానా ఒక సంవత్సరంలో ఇప్పుడు వేసిన బిల్డింగులన్నీ కంప్లీట్ చేయాలి, ఒక 1.5 ఇయర్లో మొత్తం ఆ 320 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ కంప్లీట్ చేయాలి, ఒక 3 ఇయర్స్లో ఐకాన్ టవర్స్తో సహా హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ ఈ బిల్డింగ్లన్నీ కంప్లీట్ చేయాలని వాళ్ళు 3 ఏళ్ళు కాల వ్యవధి పెట్టుకున్నారు. ప్రధానమంత్రి వచ్చాడు, 1 లక్ష కోట్లతో మొన్న అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజ, రీస్టార్ట్ అమరావతి.
అవును.
కంపరం పుట్టిందా నీకేంటి? కలవరం పుడుతోందా? నువ్వెందుకని ప్రధానమంత్రిని తీసుకురాలేకపోయావు ఆంధ్రప్రదేశ్కి? ఒక్క కొబ్బరికాయ కొట్టించలేకపోయావు ఎందుకని ఆయనతో? వాళ్ళు 3 సార్లు ఇప్పుడు రేపు విశాఖపట్నం వాళ్ళు వస్తున్నాడంట, ఏది యోగా దినోత్సవం రోజు.
అవును.
అంటే మొదటి సంవత్సరమే ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్ 3 సార్లు వచ్చాడంటే అక్కడ 2 లక్షల కోట్లతో పనులకు శంకుస్థాపన చేశాడు, ఇక్కడ 1,00,000 కోట్లతో పనులకు శంకుస్థాపన చేశాడు.
వైజాగ్, అమరావతి.
నువ్వెందుకని తేలేకపోయావు అనేది వాళ్ళ ప్రజల్లో చర్చ. అది వదిలేసి అమరావతిలో అంత పెట్టి కడతారంట, అక్కడ స్క్వేర్ ఫీటు 7,800 అంట, బంగారంతో కడుతున్నారా? బంగారంతో వాళ్ళు కాదు కట్టేది, నువ్వు కట్టుకున్నావు బంగారంతో. ఆల్రెడీ గాలి జనార్దన్ రెడ్డి కట్టింది కూడా బంగారంతోనే. ఇవాళ గాలి జనార్దన్ రెడ్డి ఎక్కడున్నాడు? నోరు తెరిస్తే బంగారమే. ఏంటా బంగారం పిచ్చ? గాలి జనార్దన్ రెడ్డి మనం చూసాం, ఏది కుర్చీ దగ్గర నుంచి నీకు కమ్మోడు దాకా గోల్డ్ అంట, తినే కంచం, ప్లేట్సు, కప్పులు. ఏమైంది ఇప్పుడు ఆ బంగారం? జైల్లో ఎక్కడ తింటున్నాడు, దేంటో తింటున్నాడు?
చెప్పుకోడు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. అసలు ఈ ఒక్క లిక్కర్ మాఫియా దగ్గరే 6,000 కోట్లు ఒట్టి గోల్డ్ అంట లంచంగా తీసుకుంది. ఒక్కొక్క కంపెనీ నుంచి 200 కోట్లు గోల్డ్ వసూలు చేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఎవరికి ఎంట్రీ ఉండదు కానీ సార్, లోపల అక్కడ కూడా బంగారు కంచాలు, గ్లాసులు, కప్పులు ఉంటాయా?
బంగారపు కుర్చీలు, లేకపోతే ఇంకా బంగారపు కమోడు. <laughs> ఏది మనం చూసాం ఋషికొండ ప్యాలెస్.
అద్భుతం కదా అసలు.
ఋషికొండ ప్యాలెస్ 600 కోట్లు. నువ్వు అసలు అక్కడ బాత్ టబ్ నువ్వు 40 లక్షల,
ఆ బాత్రూంలో కూర్చొని సముద్రాన్ని అభిముఖంగా చూడొచ్చు.
15 లక్షలు కమోడా. అరే ఒక్కొక్క ఫ్యాను 3.5 లక్షలు అంట, ఒక్కొక్క బల్బు 60,000 అంట. నువ్వు ఇప్పుడు చంద్రబాబు డబ్బు వేస్ట్ చేస్తున్నాడు అంటాడు. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఎంత వేస్ట్ చేస్తున్నారు డబ్బు అంటున్నాడు. డబ్బు వేస్ట్ చేసింది నువ్వా వాళ్ళ?
అవును.
స్పెషల్ ఫ్లైట్స్లో తిరిగింది వెంకటపాలెం నీ ఇంటి దగ్గరికి ఎంత దూరం? 10 కిలోమీటర్లు వెంకటపాలెం హెలికాప్టర్లో వెళ్ళి పట్టాలి ఇవాళ. తెనాలికి నీ ఇంటికి ఎంత దూరం?
అవును.
15 కిలోమీటర్లు తెనాలికి నువ్వు హెలికాప్టర్లో వెళ్తావా? నువ్వు స్పెషల్ ఫ్లైట్స్లో నువ్వు తిరిగి వాళ్ళని డబ్బు వేస్ట్ చేస్తున్నారంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి కొంచెం ఎందుకో ఆయన ఇవాళ ఒక వ్యాధితో బాధపడుతున్నాడు అంటున్నారు. ఏంటి ఏదో రకరకాల వ్యాధుల పేర్లు చెప్పారు. అదేదో personality disorder, narcissistic personality disorder అన్నారు, లేకపోతే ఏదో మైథోమానియా అన్నారు.
అసలు లండన్ మందులు అంటారు. ఏదైనా కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఇంత ఫ్రస్ట్రేషన్.
సరే, ఎందుకు సార్ అమరావతి అంటే అంత కోపం ఎందుకు జగన్మోహన్ రెడ్డికి?
అంటే ఇవాళ అమరావతి ప్రజలు నిన్ను గెలిపించారు అక్కడ
గతంలో.
అసలు గుంటూరు, కృష్ణా జిల్లాల్లో మనం చూసాం, తెలుగుదేశం పార్టీకి రెండు రెండు సీట్లు వస్తే గొప్ప
2019 ఎన్నికలు. అవును.
అలాంటిది ఇప్పుడు అమరావతే కాదు, అసలు ఒక ప్రాంతం మీద పగేంటి?
అవును.
ఇప్పుడు అక్కడ ప్రజలు నీ పార్టీలో ఇప్పటికీ ఉన్నారు, నీకు 40% ఓట్లు వేశారు.
అవును. అవును.
నువ్వే చెప్తావు 40% ఓట్ బ్యాంక్ నాకు ఉందంటావు.
అవును.
40% జవాబుదారీతనం ఇవాళ ప్రజలు నీ నుంచి ఆశించేది. 40% నాయకత్వ లక్షణం నీ నుంచి వాళ్ళు ఆశించేది అనమాట. అది లేకుండా నువ్వు ఇవాళ అమరావతిపై కక్ష, పోనీ విశాఖనేమన్నా ఉద్ధరించాడా? విశాఖలో రాజధాని పెడతా అక్కడే కాపురం ఉంటా అన్నావు, వాళ్ళే నిన్ను చిత్తుగా ఓడించారు, నువ్వు రావద్దు మొర్రో అని చెప్పి. ఇవాళ ఉత్తరాంధ్రలో 30 సీట్లలో నీకు వచ్చేది 2. జగన్మోహన్ రెడ్డికి ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యం.
అది కూడా ట్రెడిషనల్ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కావటం వల్ల అక్కడ వచ్చినాయి అరకు, పాడేరు కూడా.
ఇక అతను రాజకీయ సమాధి, ఆ పార్టీ ఇక రాజకీయ సమాధి.
Yeah, thank you sir. Thank you.